Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November first.
ఆ మాధవ్ గారిని ఊరికినే వదలటానికి వీలేదు. అబ్బా ఏమిటా నువ్వు? ఓ పంచి మంచి పొట్లకి తుంచు, దాని ముక్కుల నిండా గుడ్డుగారం బాగా దట్టించి ఆ మాధవ్ గారి గొడ్ల మీద కొద్ది, దాంతో వాడు గొడ్లు చావాలి, ఆ గొడ్డుగాడు చావాలి.
అది అలాగేనండి, అలాగే.
ఆ పంచి.
మాధవ, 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 త్వరగా రా.
ఏంటమ్మాయి గారు, ఏం జరిగింది?
ఆగు మాధవ, ఆగు. ఎక్కడికి?
ఎక్కడికంటే నా ప్రాణాలా చూసుకునే ఆవుల్ని చంపేయాలని చూస్తానే రాయుడు, వాడి ప్రాణాలు తీస్తానండి.
ఆగు. ఆ భయంతోనే అడిగాను మాధవ. ప్రతి విషయానికి ఊళ్ళో వాళ్ళందరూ నిన్నే ఉబ్బేస్తారు. దానివల్ల వస్తున్న అనర్థాలివి. వాళ్ళకే వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యన అవస్థ పడేది నువ్వు. నా మాట విను మాధవ, జరిగింది మర్చిపో. అన్ని రోజులు మనవి కావు.
కానీ ఈ రోజు నాదే అమ్మాయి గారు, తప్పుకోండి.
ఆగమంటుంటే నువ్వు రాయుడి మీద చేయి చేసుకుంటే నా మీదొట్టు.
అలాగేలేండి.
బావగారు, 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 ఎద్దు ఎద్దు.
నేను ఈ చీర తీసుకుంటాను బావా.
అదేమిటి అన్నిటికంటే తక్కువ ధర సెలెక్ట్ చేసుకున్నావు?
ఇంట్లో ఉండేదాన్నే కదా, నాకు ఇచ్చాలే.
హేమ ఎప్పుడు వస్తుందో ఏమిటో, తనకు కూడా వచ్చారు, నువ్వే చూడరాదు.
నాకేం తెలుస్తుంది బావా, హేమను కట్టుకోబోయేవాడివి నువ్వే సెలెక్ట్ చేయి.
నా సెలక్షన్ తనకు నచ్చుతుందో లేదో.
నచ్చకపోతే ముక్కు పిండి కట్టించు. మీ ఆవిడ చేత ఆ మాత్రం కూడా చేయించలేవా?
ఇది బాగుంటుందేమో.
ఏమిటి బావా ఎప్పుడొచ్చా?
ఇప్పుడే.
అత్తయ్య పండక్కి చీరలు పంపించిందే, నీకేది కావాలో తీసుకో.
మరి నీకు?
నేను తీసుకున్నాను.
ఆహా, నాకు ఇది బాగుంది.
నేను చెప్పలేదు హేమకి నా టేస్ట్ నచ్చదని.
నువ్వే సెలెక్ట్ చేసావు బావా.
ఏదోలే, నీకు అది నచ్చింది కదా, అది తీసుకో.
అదేం కాదు, నీ సెలక్షన్ ఏదో చెప్పాల్సిందే.
అమ్మాయి గారు ఏమన్నా
కట్టుకునేది నువ్వే గనక నీకు నచ్చింది నువ్వు
చెప్పు
పాలు తీసుకోకుండా వచ్చు.
తీసుకో.
బావా, నీ సెలక్షన్ నేను చెప్పాల్సిందే.
నేను చెప్పను, నేను చెప్పను అంతే.
అయ్య బాబాయ్, ఏమండి ఏమండి గొడవ ఏంటండి?
బావా
ఏం లేదు మాధవ, హేమకి ఏ చీర అయితే బాగుంటుందో నువ్వు పెద్ద కన్ఫ్యూషన్తో చర్చ.
అయ్
ఫైనల్ గా నువ్వు చెప్పునైనా ఆవిడకి ఏ చీర బాగుంటుందో.
అయ్య బాబోయ్, దానికంత చర్చ కావాలేంటండి? మల్లె పూలంటే అమ్మాయి గారికి ఇదిగో ఈ మంచి గంధం రంగు చీర అయితే టెన్షన్గా నప్పుద్దండి. ఆయ్
కరెక్ట్, హేమ సెలక్షన్ అదే.
ఆయ్
ఇదిగోనయ్యా నేను రాయించిన నాటకం. ఇదిగో.
ఆ మాధవుడు ఉట్టి ఉబ్బులింగడు. వెళ్ళి వాడి కాళ్ళ మీద పడి కాకా పట్టడం కాదు, బాగా బాగా ఉదయి. దాంతో వాడి నాటకం ఆడడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు స్టేజ్ మీద బాగా చితకదాన్ని కళ్ళు చేతులు విరిచాయి. మనం ఆడుతున్న ఈ డ్రామా తెలియక చూసేవాళ్ళు ఇది నాటకమేని సంబరపడిపోతారు. మన పని నెరవేరుతుంది.
శంభో శంకర పాహిమాం పాహిమాం, మహాదేవదేవ పాహిమాం పాహిమాం.
అయ్య బాబోయ్, ఎవరు ఎవరది? సూర్య గారు మీరా? ఏమిటండి ఇది? సాటినట్లు మీరు మా కాళ్ళ మీద పట్టవేంటాడు బాబు.
మహాప్రభు, మీ ముందు నేను నట్టుని కాదు, బోల్టుని కాదు, సూర్యుడు ముందు దివిట్టి లాంటి వాణ్ణి.
ఎంత మాట లేవండి.
నిజం స్వామి, సింహం ముందు చిట్టెలికి లాంటి వాణ్ణి, బంగారం ముందు ఇత్తడి లాంటి వాణ్ణి.
సరే ముందు కూర్చోండి.
అయ్యో అపరాధం స్వామి, తమరు కూర్చోండి.
ఏమండి?
తమరు సాక్షాత్ శివస్వరూపులు. ఈ జిల్లాకే శివులు, భారతదేశానికే శివులు, అమెరికా కూడా తమరే శివులు. ఈ గుళ్ళల్లో ఉన్న శివులంతా నకిలీలు. తమరొక్కరే అసలైన సిసలైన పరమశివులు. తమరు అనుగ్రహిస్తానంటే నటుడిగా నాదో చిన్న కోరిక.
భలే ఎవరే, ఏమిటి చెప్పండి.
నాటకాలాడుతూ బతుకుతున్నవాణ్ణి, పిల్లకు పెళ్లి చేసే స్తోమత లేనివాణ్ణి. తమరు శివుడి వేషం వేస్తున్నారంటే చాలు, జనం తండోపతండాలుగా వస్తారు. టిక్కెట్లు బ్రహ్మాండంగా తిరుగుతాయి, డబ్బు వడగళ్ల వానలా కురుస్తుంది. ఎటు చూసినా జనసందోహం, ఎక్కడ చూసినా తమకు జేజేలు. ఆ రాబడితో కూతురు వివాహం జరిపించుకోవచ్చన్న స్వార్థంతో వచ్చాను మాధవ స్వామి.
ఆడపిల్లకు పెళ్లి జరిపిస్తానంటే మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం సూర్యారావు గారు.
ధన్యుణ్ణి స్వామి. శివుడు పాత్ర ప్రధానంగా పెట్టుకుని నేను నాటకం రాయించాను. అందులో నాదో చిన్న రాక్షసుడు పాత్ర. మొత్తం మీరే, అంతా శివమయం. రుద్రం భజే శౌర్య భద్రం భజే అని మేము స్తోత్రం చేస్తుంటే తమరు పరమశివులు తాండవం, హరుడు శశిధరుడు అని మేం కీర్తిస్తుంటే తమరు అపరశివులు నర్తనం లాస్య నర్తనం, ఇలా పెద్ద పెద్ద సెట్టింగులతో, ఫైర్ వర్కులతో, వైర్ వర్కులతో అదిరిపోతుంది అనుకోండి.
అదరగొట్టేస్తాం, మా పార్టీ మాకు వదిలేండి. కథ పార్టీ ఎవరు చెప్పండి.
రాక్షసులు తపస్సు చేస్తారు, పరమశివుడు దర్శనమిస్తాడు. ఎవరి చేత చావు రాకుండా వరం కోరుకుంటారు.
మరి శివుడు వరమిచ్చేశాడా?
గోళా శంకరుడు కదండి, పాస్ చేసేయండి
ఆ తర్వాత
అప్పుడు ఆ ముష్కర్లు ఆ దుష్కర్లు శివుణ్ణి చంపబోతే వరం ఇచ్చిన పాపానికి చావు దెబ్బలు తింటూ ఉంటాడు. పార్వతి ప్రవేశించి ధర్మ వినాశకుల మీద దయ్యేమిటని ఈయనకి ప్రేరణ కలిగిస్తే
అంటారండి. అమ్మాయి గారు, మీరు దాన్ని ఎలా సాగదీస్తారేమో నాకు తెలియదు కానీ మనం తాండవం చేస్తుంటే స్టేజ్ దత్తరిల్లిపోవాలండి. ఈ మధ్యకాలంలో మన స్టేట్ లో ఇట్టాను శివుడు పుట్టలు కనిపించాలండి.
హేమ నేర్పగలదు, నువ్వు నేర్చుకుంటావు. అది సరే గాని ఇలాంటిది ఎక్కడ ఏ పురాణంలో లేదే.
లేకపోతే ఏమండి, ఇందులో మా గొప్ప నీతి ఉంది కదండి. మగాళ్ళు తొందరపడి తప్పు చేసినా ఆడది సరిదిద్ది మంచి చేయాలని.
ఎప్పుడు నాయన ప్రదర్శన?
మీరు ఎప్పుడు పాస్ చేస్తే అప్పుడేనండి.
బాబా, అసలు ఎలా మొదలవుతుంది?
అరణ్యంలో రాక్షస బృందం శివుణ్ణి గురించి తపస్సు చేస్తూ
గురువా, మీరిద్దరు ఇలా శివపార్వతులా నాట్యం చేస్తుంటే అర్రర్రర్రర్రర్రర్రే, ఆహా, మీరు ఇలా జీవితాంతం ఉండిపోతే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది మాధవా.
ఒరే మాధవ, ఏం చేస్తున్నావు అక్కడ?
మేమిద్దరం పెళ్ళేటాడుకుంటున్నాం.
పిల్లలు అనుకుంటున్నారా? నరితే కొట్టు వేధవా, నీ ఎంత వస్తే మా ఎంత వస్తే? ఇంకోసారి ఇలాంటి ఆలోచన వచ్చిందంటే తాట వెళ్తేస్తాను, జాగ్రత్త. ఏమా మావాడి పెళ్ళం నాయన శ్రీపతి, నువ్వు వెళ్ళి ఆడుకోపో.
నన్ను తిడతారే, ఈ ఆట ఆడదాం రమ్మని హేమే పిలిచింది.
హేమ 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 అన్నా అంటే చెమడాలు కొడతాయి, జాగ్రత్త. పాలేరుని హేమని పేరు పెట్టి పిలుస్తావు, అమ్మాయి గారు అని అను. ఏ అను అమ్మాయి గారిని.
అమ్మాయి గారు, అమ్మాయి గారు.
మాధవ, హేమమ్మ విషయంలో నా కోరిక సబబుగా లేదా?
మనకు అర్హత లేదురా, అసలు అలాంటి ఆలోచన తప్పు.
కాలమంత కాపరిలా కనిపించలేదా ఆనందలాల.
ఆలమందు కాలుడిలా అనిపించు కాదా ఆనందలీలా.
ఓ ఆడపిల్ల వేళకాని వేళ ఇలా స్నానం చేసిందంటే వినకూడని మాట ఏదైనా చెవిని పడి ఉండాలి, లేదా పడకూడని కోరిక ఏదైనా మనసున పడి ఉండాలి. అవునా అమ్మా?
రాత్రి శివుడి వేషంలో ఉన్న మాధవ్ పక్కన నేను పార్వతిలా నిలబడాల్సి వచ్చింది బాబా.
పార్వతిలా నటిస్తేనే స్నానం చేశావు. రేపు ఆ శివుడి పక్కన పార్వతిలా జీవించాల్సి వస్తే?
హేమా, పెద్ద ముత్తైదువుల ఆ చీరేమిటి, పాల కోసం ఆ బిందె ఏమిటి? ఏమైంది నీకు ఇవాళ?
ఏం కాలా, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా.
రోజు నువ్వెళ్ళి పాలు తీసుకొచ్చేదానివి, ఇవాళ కొత్తగా ఏం మార్పు వచ్చింది?
నిన్నటి ఆదివారం వెళ్ళిపోయి వాళ్ళ సోమవారం వచ్చింది, అదే మార్పు.
పెద్ద మాటలు. నేనెప్పుడో నీళ్లు తీసుకొచ్చేసాను, నువ్వు వెళ్ళి పాలు తీసుకురా. టైంకి సరిగ్గా కాఫీ అందకపోతే ఒక్క నిమిషంలో సోమవారాన్ని మంగళవారం చేసేస్తాడు నాన్న. నువ్వు వెళ్ళు.
రండి రండి. ఏంటమ్మాయి గారు ఆలస్యంగా లేచారేంటండి? కళ్ళు కలవల్లా ఉన్నాయి.
పాలు
పాలు రెడీయేగానండి. రాత్రి స్టేజ్ మీదకి అసలు నిజంగానే ఆదిశక్తి వచ్చి ఉందండి. చూశారు కదండి రాత్రి మీరు వచ్చిన వంగతో వాళ్ళందరినీ ఎలా ఉతికి పారేశానో.
పాలు.
రాత్రి దెబ్బతో నాకు గట్టి నమ్మకం వచ్చేసిందండి, నాకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా మీరు వచ్చి కాపాడేస్తారని.
నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు ఆపదలు ఎందుకు వస్తాయి అసలు? ఎదుటివాడిని చదవగలిగే లౌక్యం నీకు రావాలని రోజు దేవుడికి దండం పెట్టుకుంటున్నాను.
నిజమా అమ్మాయి గారు, రోజు నా గురించి మీరు దేవుడికి దండం పెట్టుకుంటారా?
పాలు.
సరే చూడు చూడు.
బాగుంది నాన్న.
బాగుందండి.
శుభం. మరి అబ్బాయికి అమ్మాయి నచ్చింది కాబట్టి ఆ ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా మరి
బాబు. అబ్బాయి గారికి అమ్మాయి గారు పాస్ అయిపోతే సరే అండి, మరి అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అవ్వకలేదు ఏంటండి? అయ్య బాబా, వెళ్తాం గారు, మిమ్మల్ని కొంచెం అలా బయటికి రండి రండి. అమ్మాయి గారు, మీకు పెళ్లి కొడుకు అన్ని విధాలా నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు. చెప్పండి, మీకు అబ్బాయి నచ్చాడా?
ఆడపిల్లలు నువ్వు ఇట్ట అడగగానే అట చెప్పేస్తారా?
రైటేలేండి, ఇటప్పుడు కొంచెం ఇరకాడంగానే ఉంటుంది. ఆ ఓ పని చేయండి, అబ్బాయి మీకు నచ్చితే నవ్వుతూ తలదించుకోండి, నచ్చలేదనుకోండి కోపంగా నాకేసి తిరిగి చూడండి. అయ్ అయ్యి బాబాయ్, అదేంటండి అటు నవ్వు కాదు ఇటు కోపం కాదు, అటు బాధగా చూసి అర్థం ఏంటండి?
నాన్నని, చెల్లెల్ని, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది.
రైటేనండి, ఆడపిల్ల అంటే అంతే కదండి. పాపం రేపు హేమ గారు కూడా అంతేలే.
వదిలేస్తే లింకులు పెట్టేస్తాడు. నీకాయన నచ్చారా లేదా అది చెప్పు.
పాస్ అయిపోయినట్టే. మా అమ్మాయి గారికి అబ్బాయి గారు పాస్ అయిపోయినట్టేనండి. ఇక పెళ్లి ఏర్పాటు చేసేసుకోండి.
శుభం. అయితే కట్న కానుకల విషయాలు కూడా మరి.
ఏమండోయ్, మేమే బంగారం అంటే ఆడపిల్లలు ఇస్తుంటే ఇంకా ఎదురు అడుగుతారండి బాబు. ఆయ్
నువ్వు ఊరుకో.
సంతలో పశువుని పెట్టి బేరం ఆడినట్టు నన్ను మధ్యలో పెట్టి బేరం ఆడడం నాకు సుతరాం ఇష్టం లేదు. నేను అలా బయట నుంచి ఉంటాను, మీరు మాట్లాడుకోండి.
మా వాడు చిన్నప్పటి నుంచి అంతేలేండి, కొన్ని పద్ధతులున్న మనిషి, మధ్యతరగతి వాళ్ళం కదా. తప్పని తెలిసినా కొన్ని బాధ్యతలను నెరవేర్చడానికి కొన్ని పనులు చేయక తప్పదు మరి. ఏమంటారు బావగారు?
అవన్నీ ఎందుకండి, ఆ పుచ్చుకునేది ఏదో ఒక ముక్క మా మనసులో వేయండి.
ఒక ఒక యాభై వేలు అయితే
సబబుగా ఉంటుందంటారు. సరే బావగారు,
మీ సంబంధం మాకు నచ్చిందండి. త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం.
వస్తామండి.
నమస్కారం.
విన్నావటే, యాభై వేలు కట్టడం కానీ ఒక క్షణం ఆలోచించకుండా ఒప్పేసుకున్నాడు మీ అన్నయ్య గారు. అంతటితో ఆగుతుందా? లాంఛనాలని అవని ఇవని ఇంకా అమాం బాపతు ఇంకో పదివేలు దేగుతుంది.
కాస్త డేకితే మాత్రం తప్పే ఉందండి, మంచి సంబంధం అనుకున్న తర్వాత.
ఒరే
డబ్బు గురించి నా ఆలోచన ఎందుకు బావగారు, ఈ ఇంటిని అమ్మేస్తాను.
జోకులు ఎత్తున్నారా బాబు గారు?
లేదయ్యా, నిజంగానే అమ్మేస్తాను.
తాతల నాటి ఆస్తి ఈ ఇంటిని అమ్మేస్తారా?
అవును బావగారు, నా కుర్రాడు నచ్చాడు, అతని క్రమశిక్షణ నచ్చింది. ఈ రోజు లెక్కల ప్రకారం వాళ్ళు ఏమీ ఆకాశంలో లేరమ్మా, చాలా సబబుగానే అడిగారు. అయినా రేపు మీరు మాత్రం అడగరా? మీరు అడగకపోయినా నా బాధ్యతగా నేను ఇవ్వద్దా చెప్పండి? అందుకే ఇంటిని అమ్మేసేయాలనే నిశ్చయానికి వచ్చాను. మీ ఎరుకలో ఏదైనా మంచి బేరం ఉంటే చూడండి బావగారు. కాస్త ఇంటిని శ్రద్ధగా చూసుకునే మనుషులను చూడండి.
బామ్మగారు.
ఎవరు? మాధవ?
హాయ్,
రా బాబు కూర్చో. మా వెధవా ఇంట్లో లేడు.
నేను మీతోనే పని ఉండి వచ్చానండి.
నా కోసమా? ఏమిటి బాబు?
నేను మిమ్మల్ని ఒకటి అడుగుతానండి, మీరు కాదనకుండా నాకు మాట ఇవ్వాలి.
ఏమిటది?
ముందు మాట ఇవ్వండి, తర్వాత చెప్తాను.
ఆ సరే, మాట ఇస్తున్నాను. ఏమిటో చెప్పు.
ఇదిగోండి, ఈ డబ్బు తీసుకోండి.
డబ్బా?
హాయ్, ఇది మీ డబ్బుగా బాబు గారికి మీరు ఇవ్వాలి.
ఎందుకు? నా డబ్బుగా బాబు గారికి ఇవ్వాలా?
హాయ్,
ఎందుకని?
లలితమ్మ గారికి మంచి పెళ్లి సంబంధం కుదిరిందండి. యాభై వేల దాకా కట్నం అడిగారు. ఆ డబ్బు కోసం బాబు గారు ఇల్లు అమ్మేస్తున్నారు.
ఇల్లు అమ్మేస్తే ఆయన ఏమైపోతారు పాపం?
అందుకే కదండి ఈ డబ్బు ఇస్తున్నాను. నాకు ఎప్పటి నుంచోనండి బాబు గారి పుస్తకాలు వచ్చేయించాలన్న చిన్న ఆలోచన ఉందండి. ఆ కోరిక ఉపయోగించుకుని ఈ డబ్బు భజన కింద ఇచ్చామనుకోండి, ఆ పెళ్లి ఖర్చుకి ఉపయోగపడుతుంది, ఆ రీలు నిలుస్తుందండి.
అవును, ఇంత డబ్బు ఎక్కడిది నీకు? అప్పు చేశావా?
నాకు ఆవులున్నాయి కదండి, అందులో కొన్ని అమ్మేశానండి, మిగతావేమో బేరం పెట్టాను.
ఇలా అన్నీ అమ్మేసుకుంటే నువ్వేం తిందామని?
భలేవరే, మీరంతా లేరేంటండి? మీ ఇంటికి వస్తే ఓ ముద్ద పెట్టరా? నాకు ఈ సాయం చేసి పెడతారు కదండి.
మారేడు దళం శివుని పాదాలు తాకాలంటే ఏ చేతులు కాదంటాయి? ఎంత దొడ్డ మనసురా నాయనా నీది.
ఏమిటి బామ్మగారు, నా కావ్యాలను మీరు అచ్చు వేయిస్తారా?
అది కాదు బాబుగారు, మా వారు బోలెడు హైవేస్ నాకు వదిలి వెళ్ళిపోయారు. అనుభవించడానికి నేను నా మనవడు మిగిలాం. ఆ డబ్బు ఇలాంటి పుణ్యకార్యాలకు ఉపయోగిస్తే నా జన్మ తరిస్తుందనిపించింది.
బామ్మగారు ఏంటండి పొద్దునే జన్మలు అయ్యి అంటున్నారు?
నాన్నగారు పుస్తకాలన్నీ బామ్మగారు అచ్చు వేయిస్తారట మాధవ.
అయ్యో బాబోయ్, ఎంత శుభవార్తనానండి. నువ్వు అనండి బాబు గారు, ఏ రామాయణం మహాభారతం పక్కన పేటేసో కూర్చుంటాయి మీ పుస్తకాలు. అయ్
కానీ కానీ నా పుస్తకాల మీద మీకు రాబడి పెద్దగా ఉండకపోవచ్చు బామ్మగారు.
మాకు పైసా రాబడి రాకపోయినా పర్వాలేదు బాబుగారు, ఒక మహాకవి రాసిన అపురూప గ్రంథాలు వెలుగు చూడాలి. మీరేమిటో మీ కళానికున్న శక్తి ఏమిటో పది మందికి తెలియాలి. ఏం మాధవ?
లక్ష విలువ చేసే మాట అన్నారండి. ఆ మాటతో పాటే భజానాకి ఇంత ఇప్పించేస్తే ఏ ఈ విషయం పాస్ అయిపోద్దండి. ఆయ్
మాధవ, బేరాలు ఆడడానికి, భజనాలు పుచ్చుకోవడానికి ఇది నువ్వు పశువుల సంతకెళ్ళి చేసే పశువుల బేరం అనుకున్నావుటయ్యా? ఇటువంటివి నచ్చవు నాకు.
రైటే బాబు, ఎప్పుడు ఆవులు గేదెల మధ్య గడిపేవాడిని, అంతవరకు ఆలోచించాను, తప్పే.
మాధవేం తప్పుగా అనలేదు బాబుగారు. మీకు ఎంతో కొంత ఇవ్వటం మా బాధ్యత, ధర్మం. ప్రస్తుతానికి యాభై వేలు అట్టి పెట్టండి.
ఇప్పుడు ఎందుకు బామ్మగారు, రేపు పుస్తకాలన్నీ వచ్చేయిన తర్వాత ఏకమొత్తంగా ఎదురుగాని.
ఉంచండి బాబుగారు. పెద్దమ్మాయి గారు పెళ్ళని కూడా అనుకుంటున్నారట కదా, దేనికైనా అక్కడికొస్తుంది.
బామ్మగారి మాట కాదనకండి బాబు, ఉంచండి, మన అవసరం పాస్ అయిపోతుంది, ఇచ్చేయండి.
హేమా, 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 ఏమిటి ఏమిటిది?
ఏంటండి అమ్మాయి గారు, ఏమైందండి?
ఏం లేదు.
గుడికెళ్ళొస్తున్నావమ్మా?
ఆ పుట్టినరోజు కదా అని.
కన్నెపిల్ల జరుపుకునే ఒక్కొక్క పుట్టినరోజు కన్నవాళ్లకు ఒక్కో హెచ్చరికమ్మా. కళ్యాణ ఘడి సమీపిస్తుంది సుమా అనే ఓ అందమైన హెచ్చరిక.
కూర్చోండి నాన్న, కూర్చోండి.
ఎందుకమ్మా? లేమ్మా లే. ఈ పుట్టినింటి మహారాణి మెట్టినింటి మహారాణి పిల్లపాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలమ్మా. అన్నట్టు మీ అక్కయ్య నీకు ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసింది నాన్న?
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పంపింది. నువ్వు కూడా దానికి వెంటనే శుభాకాంక్షలు అందజేయాలి సుమా.
దేనికి?
మీ అక్కయ్య నన్ను తాతం చేయబోతోందమ్మా.
నిజంగా మా నాన్న తాత అయిపోతున్నాడు.
బామ్మగారు వచ్చారేమో, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసొస్తానమ్మా.
మాదన్న ఇదిగో ఉత్తరం ఉత్తరం.
ఏయ్ పోరా, వెనక తిరిగి చూడకూడదు. ఇటు పో. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఈవేళ పిఠాపురంలో ఆవులు పోటీ కదండి. నేను గంగ తీసుకుని బయలుదేరుతున్నానండి. మా చంటిగాడు నేను లేను కదా అని తలా ఇస్తాడేమో, మీరు కాస్త దగ్గర నుంచి చూసుకోండి.
ఇప్పుడే బయలుదేరుతున్నావా?
మరి సాయంకాలం కదండి పోటీ.
పోనీ మధ్యాహ్నం వెళ్ళకూడదా?
మధ్యాహ్నం బయలుదేరితే టైం ఏమి మిగులుద్దండి? ఆవు కాస్త అలుపు తీర్చుకోవాలన్నా, ఈ సర్దుకోవాలన్నా ఇప్పుడు వెళ్ళడం రైట్ అండి.
సరే, నీ ఇష్టం.
ఉంటానండి.
అదేమిటి?
ఇంతకీ కావాల్సిన ఆవిడ మర్చిపోయానండి. ఈ ఏడాది కూడా బహుమతి నాకే పాస్ అయిపోవాలని కోరుకున్నారు కదండి.
నువ్వు అడిగితే కదా.
అయ్య బాబు, అడగాలండి, కోరుకోండి బాబు.
సరే, నీదే.
చాలండి. అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అయ్యయ్యో ఇంకా పడుకున్నారేంటండి? ఈవేళ మీ పుట్టినరోజు, లేవండి. అబ్బా లేవండి, రండి కూర్చోండి. ఇదిగోండి ఈ ఎన్నపూస ఒంటికి రాసుకుని, ఈ మేగడతో మొహం రుద్దుకుని, ఈ పాలతో తలారా స్నానం చేయండి.
పాలతో స్నానం చేయడానికి నేనేం దేవతనా?
కాకపోవడం ఏంటండి, అంతకన్నా ఎక్కువేనండి.
రానంటే చంపేస్తామని వచ్చాను కానీ లేకపోతే వాళ్ళు వచ్చేవాడు కదయా బాబు.
ఏం పాపం?
అంతర్వేది వెళ్లాల్సింది.
ఎందుకో?
మా ఆవిడ సముద్ర స్నానం చేద్దాం రమ్మంది.
ఏమిటి విశేషం?
ఇవాళ కార్తీక పౌర్ణమయ్యా బాబు.
అందుకే కాబోలు అమ్మాయి గారు మధ్యాహ్నం వెళ్ళకూడదా అన్నారు. బండి తిప్పు.
దేనికి?
ఇవాళ అమ్మాయి గారు పుట్టినరోజే బాబు.
వాడికి రాని విద్యంటూ లేదు. పోనీ ఒకసారి అని చూడండి.
ఆయ్
సరే, పెద్ద రికమెండేషన్ తెచ్చుకున్నావుగా.
సగమా పని సగమా పని మాపా.
రే పిల్లలు వచ్చేసాను రా, రండి రండి.
చూసిస్తాను.
రే కొంచెం పట్టుకోరా, స్టాండ్ వేసి ఉంచు.
చూడు మాధవది ఎంత మంచి మనసు.
రండి రండి రా. అరే నన్ను కొంచెం పైకి ఎక్కడ రా, ఎక్కడ కొంచెం దారి దారి.
చిన్నపిల్లలంటే చాలా ఇష్టం మన మాధవకి.
ఆ ఇవాళ ఈ పాలన్నీ మీకేరా.
వాడి మనసు ఎన్న పూసలాంటిది.
ఆ.
ఆ వస్త కొట్టుకోండి. ఏం తాత ఒంట్లో ఎలా ఉంది?
ఆ బాగున్నా మాధవ.
ఆ అరే ఇవాళ పేపర్ల విశేషాలేంటి? అరే కొంచెం ఆహా ఆహా ఇటు.
ఏముంది దొమ్మిలు కొట్లాట్లు.
అరే ఉండండి రా, అందరికి పోస్తారు కదా. ఇది పట్టుకో, ఇటు చెప్తాను.